మీకు దయచేసి ఇటువంటి వాటిని మనం సమర్థించకూడదు. ఇక్కడే ఈ ఫుల్ స్టాప్తోనే ఇంకా కోవూరు నియోజకవర్గంలో ఎక్కడ ఈ హత్యలు, ఆత్మహత్యలు ఇటువంటివన్నిటికీ మనం ప్రోత్సహిస్తూ పోతూ ఉంటే కరెక్ట్ కాదు. మీరు ప్రోత్సహించారని నేను అనడం లేదు. మీ పార్టీకి సంబంధించిన వ్యక్తులు దీని వెనక ముగ్గురు ఉన్నారని చెప్పేసి ఆ కాలనీ మహిళలందరూ కూడా వచ్చి నా దగ్గర కన్నీళ్లు పెట్టుకోవడం జరిగింది. 5,000 ఇస్తే చంపేస్తారు, 10,000 ఇస్తే చంపేస్తారు. ఏమో రేపు 5,000 10,000 తీసుకొని ప్రసన్న కుమారుడిని చంపేయొచ్చు, ప్రశాంతమ్మను కూడా చంపేయొచ్చు. ఇటువంటి వాటిని మనం ప్రోత్సహిస్తూ ముందుకు పోతా ఉంటే ప్రజాస్వామ్యంలో కరెక్ట్ కాదు. న్యాయంగా గట్టిగా కానీ ట్రై చేస్తే వీళ్ళ వెనక ఎవరున్నారో కూడా బయటకు వచ్చేస్తుంది. పోలీసు వాళ్ళు వదిలిపెట్టబడలేదు. చిత్తశుద్ధితో, త్రికరణ శుద్ధితో ఎంక్వైరీ చేస్తే దీని వెనకుండే మహానుభావులందరినీ కూడా బయటకు లాగొచ్చు.